రామోజీరావు గారి ఆయన మృతి వార్త తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను పాప ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ఈ ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో ఆయన ఎంత తట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్లో జర్నలిజం వచ్చే రూట్స్ తనిఖీ ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టులని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటిని తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియచేయాలని అనుకున్నాము చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు రామోజీరావు గారి ఆయన మృతి వారితో తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో ఆ పైన ఎందుకు తట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం వచ్చే రూట్స్ తనిఖీ ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టుల్ని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటినీ తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియజేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వాళ్ళందరికీ కూడా నా జనసేన తరఫు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి పండగ ఉండాలని కోరుకుంటూ సృతం అవుతుందని వాళ్ళ వెనకటి కిరణ్ గారు వాళ్ళ తగ్గ ముందు ముందుకు తీసుకెళ్ళి ఆయన కళ నిజం చేస్తారు ఆయన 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 అది జరిగింది ఇది అందరూ ఆయనలో ఒక గంభీరమైన వ్యక్తిని చూస్తుంటారు కానీ నేను ఆయనలో ఒక చిన్న ఒక పసిపిల్లవాడిని కూడా నేను చూడడం జరిగింది ఆయన టూ థౌజండ్ నైన్లో ఆయన తరచూ కలుస్తుండేవాడిని ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఆయన సలహాలు సంప్రదించడం వస్తారు ఆ సమయంలో భోజనం అయిన తర్వాత నేను ఆయనకు ఒక పెన్ను ఒక కార్టియర్ పెన్ను నేను ఆయనకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఆయన పెన్నులు కలెక్ట్ చేస్తారు ఆయన హాబీగా ఉంది అని తెలిసినప్పుడు ఆయనకు ఆ పెన్ ఇచ్చినప్పుడు సుతారంగా వద్దు అంటారేమో అనుకున్నాను కానీ చాలా హ్యాపీగా తీసుకుంటూ చిన్నపిల్లవాళ్ళగా ఆ పెన్ను చూసుకుంటూ ఒక చిన్నపిల్లవాడికి టాయ్ ఇస్తే ఎంత ఎక్సైట్ అవుతారో అంత ఎగ్జైట్ అవుతావు వండర్ఫుల్ పెన్ చాలా బాగుంది చిరంజీవి గారు అని మీకు అంత ఇష్టం అయ్యో నాకు పెన్ను కలెక్ట్ చేయడం చాలా ఇష్టం రన్ని చూపిస్తారంటూ లోపలికి తీసుకువెళ్ళి ఇదే హౌస్లో ఆయన బిరువా తెరిచి ఆయన కలెక్ట్ చేసినటువంటి మంచి మంచి గొప్ప పెన్స్ అని చూపించి ఇన్ని పెన్స్ ఏం చేసుకుంటారండి అంటే అయ్యో వీరు చాలా ఇష్టం అండి నా మనసుకి ఏదైనా ఆలోచన తోచినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క పెన్తో డైరీలో రాసుకుంటా అన్నట్టు ఆయన రకరకాల ఇంకులతోటి ఎరుపు నలుపు ఆకుపచ్చ బ్లూ ఎరుపు ఇలాంటి రంగులతోటి ఆయన కప్లెట్స్ లాగా ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో ఆ డైరీలో రాసుకోవడం చూసిన తర్వాత ఆయన నిరంతరం ఈ సొసైటీకి ఏం చేయాలి నెక్స్ట్ ఎలాగా అటు ప్రతిదీ ఆయన ఆలోచనల్ని అక్షర రూపంలో పెట్టుకుంటూ ఉంటుంటారు ఆయన అలాగా నిరంతరం ఈ సొసైటీ గురించి తన నిబద్ధతలో ఆయన కొన్ని కొన్ని ఆశయాల్ని వాటిని సిద్ధించడం కోసం వాటి ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అవి అంత ఇంత కాదు ఆ రకంగా ఆయనలో ఆ రోజున అంత అబ్బు పడిపోయినటువంటి ఆ చిన్న పసి బాలుని కూడా చూడగలిగాను ఇట్లా ఈ రోజున ఆయన లేరు మనకు అన్నది ఒక తీరని లోటు ఇది ఆయనకి ఆయన కుటుంబానికే కాదు యావత్ తెలుగు జాతికే ఒక పెద్దది కోల్పోయారు ఒక వ్యక్తిని కోల్పోయారు ఒక మహాశక్తిని కోల్పోయారు మనందరం ఈ సందర్భంగా ఆయన ఎక్కడన్నా సరే ఆ స్వర్గంలో ఉంటారు మన దరిదాపులోనే ఉంటారు మన దగ్గరే ఉంటారు మనకు తోడుగా ఉంటారు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి వారి సిబ్బందికి వాళ్ళ అనుయాయులకి ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రగాఢ స్థానుభూతిని తెలియజేస్తున్నాను సఫలీకృతం అవుతుందని వాళ్ళ వెనక కిరణ్ గారు వాళ్ళ తగ సిబ్బందాన్ని ముందుకు తీసుకెళ్లి ఆయన కళ నిజం చేస్తారు ఆయన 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 అది జరిగింది ఇది అందరూ ఆయనలో ఒక గంభీరమైన వ్యక్తిని చూస్తుంటారు కానీ నేను ఆయనలో ఒక ఒక పసిపిల్లవాడిని కూడా నేను చూడడం జరిగింది ఆయన టూ థౌజండ్ నైన్లో ఆయన తరచూ కలుస్తుండేవాడిని ప్రజారాజ్యం పార్టీ సంబంధించినటువంటి ఆయన సలహాలు సంప్రదించిన ప్రస్తుతం ఆ సభలో భోజనం అయిన తర్వాత నేను ఆయన ఒక పెన్ను ఒక మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు ఎంతోమందికి ఉపాధి కల్పించారు అలాంటి వ్యక్తికి ద వేబీ కెన్ పే ట్రిబ్యూట్ టు హిమ్ ఈస్ బై కన్ఫరింగ్ భారతరత్న ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి ఆయనకి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఒక మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు ఎంతోమందికి ఉపాధి కల్పించారు అలాంటి వ్యక్తికి ద బేబీ కెన్ పే ట్రిబ్యూట్ టు హిమ్ ఈస్ బై కన్ఫరింగ్ భారతరత్న ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి ఆయనకి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనవి చేసుకుంటున్నానండి మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు ఎంతోమందికి ఉపాధి కల్పించారు అలాంటి వ్యక్తికి ద బేబీ కెన్ పే ట్రిబ్యూట్ టు హిమ్ ఈస్ బై కన్ఫరింగ్ భారతరత్న ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనవి చేసుకుంటున్నానండి మౌజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు అది భగవంతుడు చూసుకుంటాడు చూసుకున్నాడు భగవంతుడు చూసుకున్నాడు కానీ ఆయన ఆ గెలుపు ఆ నిజాన్ని నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు ఆ విషయంలో చాలా చాలా సంతోషం ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు వారి మనశ్శాంతి వారి జీవితంలో వారు ప్రపంచం బతికున్నంత వరకు కొంతమంది బ్రతుకుంటారు అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు అది ఒక అది ఒక చరిత్ర శ్రీ రామోజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు అది భగవంతుడు చూసుకుంటాడు డెఫినెట్ చూసుకున్నాడు భగవంతుడు చూసుకున్నాడు కానీ ఆయన ఆ గెలుపు ఆ నిజాన్ని నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు ఆ విషయంలో చాలా చాలా సంతోషం ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు వారి మనశ్శాంతి వారి జీవితంలో వారు ప్రపంచం బ్రతికున్నంత వరకు కొంతమందే బ్రతుకుంటారు అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు అది ఒక అది ఒక చరిత్ర దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు అది భగవంతుడు చూసుకుంటాడు డెనెట్ చూసుకున్నాడు భగవంతుడు చూసుకున్నాడు కానీ ఆయన ఆ గెలుపు ఆ నిజాన్ని నిజ గెలుపుని ఆయన అనుభవించి ఆ సక్సెస్ని ఆయన చూసే వెళ్ళారు ఆ విషయంలో చాలా చాలా సంతోషం ఆయన అనుకున్నది సాధించి వెళ్ళారు వారి మనశ్శాంతి వారి జీవితంలో వారు ప్రపంచం బతికున్నంత వరకు కొంతమంది బ్రతుకుంటారు అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు అది ఒక అది ఒక చరిత్ర నమస్తే టీనర్ న్యూస్ కి స్వాగతం రామోజీ ఫిల్మ్ సిటీ అధినేత రామోజీరావు మరణ వార్త తెలుసుకున్న గేమ్ చేంజర్ టీమ్ షూటింగ్ స్పాట్ లోని నివాళులు అర్పించింది ఈ సినిమా షూటింగ్ రాజమండ్రిలో జరుగుతుండగా మెగా పవర్ స్టార్ రామ్ డైరెక్టర్ శంకర్ రెండు నిమిషాలు మౌనం పాటించారు సినీ ఇండస్ట్రీలోని ఎన్నో సినిమాలు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరించినవే రామోజీరావు గారి ఆయన వృత్తి వార్త తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను పాప ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత వర కాలంలో పాప ఆయన ఎంత అట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం వచ్చే రూట్స్ తనిఖీ ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టుల్ని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటిని తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియచేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సరే శ్రీ రామోజీరావు గారి ఆయన మృతి వారితో తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో ఆ పైన ఎన్ను తట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్లో జర్నలిజం వచ్చే రూట్స్ తనిఖీ ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టులని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటినీ తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియజేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాం ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సరే శ్రీ రామోజీరావు గారి ఆయన మృతి వార్త తెలియజేశారు చాలా దిగ్భ్రాంతిని కలిగించింది చాలా బాధ కలిగింది ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి